డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం RDO కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఆర్డీఓ దేవరకొండ అఖిల జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముందుగా అందరికీ రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, స్వాతంత్రం రావడానికి ఎంతో మంది యోధుల కష్టం ఉందని గుర్తించుకుంటూ అలాగే రాజ్యాంగాన్ని గౌరవించి అందరం మెలగాలని తెలియజేశారు. అనంతరం స్కూల్ విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ సిబ్బంది, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇలా వచ్చాం నువ్వు నెక్స్ట్ నెక్స్ట్ దమ్మా.
ఇక్కడ ఇక్కడ దుబ్బేసాను మేడం. ఎన్విడి గారు కదా అందుకు.
రామచంద్రపురం ప్రజలందరికీ కూడా 77వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. మనకి రిపబ్లిక్ డే అంటే ఈ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని ప్రవేశపెట్టి ఇది 77వ సంవత్సరం. దీన్ని అందరం కూడా మన భారతదేశం అందరం కూడా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ రోజు ఈ 77th republic డేని కూడా మనము రామచంద్రాపురం RDO office లో ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. సో మనకి కాన్స్టిట్యూషన్ చెప్పిన విలువల్ని అన్ని కూడా మనం పాటిస్తూ మంచి పౌరులుగా ఈ భారతదేశాన్ని ఇంకా ముందు ముందుకు నడిపించాలని చెప్పి నాతో పాటు ప్రతి ఒక్కరు కూడా కాన్స్టిట్యూషన్ ఏదైతే నేర్పించిందో మనకి ఆ డ్యూటీస్ ని మనము నెరవేరుస్తూ వాటి యొక్క రైట్స్ ని మనం అడుగుతూ మన వాయిస్ ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. సో అలాగే ఈ భారతదేశం యొక్క ఇంకా అభివృద్ధికి అందరూ కూడా తోడ్పడాలి అని కోరుకుంటూ ఇంకొకసారి ప్రతి ఒక్కరికి కూడా 77వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.